హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము ఈరోజు గొరసలు అయితే తెచ్చుకున్నామండి. ఇవి గొరసలు అండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు, ఎలా ఉంటాయో చూద్దాం. ఈరోజు అయితే తెచ్చుకున్నామండి. ఇవైతే కత్తిరితో అయితే కట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది కత్తిరితో కట్ చేయడం. తలకాయ అయితే చేతితో తీసేస్తున్నాను. చాలా సింపుల్గా ఉందండి ఇలాగైతే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామంది అయితే కత్తిపీట మీద చాలా కష్టపడుతుంటారు. ఇలా అయితే చాలా ఈజీగా ఉందండి కత్తిరితో కట్ చేయడం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి గొలసలు ఇవి ఇవైతే చేశాను. చూడండి, ఇవైతే చేసి శుభ్రంగా అయితే కడిగానండి. మాకైతే సందడిపోయింది, చీకటైపోయిందండి. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగానండి. ఇప్పుడైతే వేపుడైతే చేసుకుంటున్నామండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, మసాలా, నూనె అన్నీ కూడా వేస్తానండి. దీంట్లో మసాలా పట్టించి అరగంట సేపు అయితే నానబెట్టానండి. ఇవైతే కాల్చుకోవాలి. ఇప్పుడు అట్ల పెనం మీద వేసుకుని కాల్చుకుంటున్నామండి. చూడండి, ఆయిల్ అయితే వేసాను, చేపలు వేసానండి. ఇవి బాగా కాలాలి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. చూడండి, ఇవైతే బాగా వేపించుకోవాలండి. చూడండి, చేపలు అయితే వేగిపోయి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.